అందరికీ నమస్కారం. వికలాంగుల హక్కుల చట్టంలో సోషల్ ఆడిట్ అంటే సామాజిక తనిఖీ అనే ఒక క్లాజ్ ఉంది. అంటే సామాజిక తనిఖీ అంటే ప్రభుత్వం నిర్వహిస్తున్న పథకాలు, ప్రభుత్వం ఖర్చు పెడుతున్న బడ్జెట్, ప్రభుత్వము పనిచేస్తున్న కార్యక్రమాలు, ప్రభుత్వం యొక్క ఆలోచనలు, ఆశయాలని ఎంతవరకు అమలవుతుంది అనేది వాళ్ళ హయ్యర్ అథారిటీ, తర్వాత ప్రభుత్వం వివిధ రంగాలు పరిశీలనతో పాటు సోషల్ ఆడిట్ అంటే పబ్లిక్ నుంచి, సమాజం నుంచి కూడా. అంటే సమాజం అంటే ఆ వికలాంగులకు సంబంధించిన విషయం అనుకోండి, ఆ వికలాంగుల సమాజం కావచ్చు, ఈ సమాజం గురించి ఆలోచిస్తున్న వ్యక్తుల సమూహం కావచ్చు, ఎక్స్పర్ట్ ఒక నిపుణుల బృందం కావచ్చు కూడా పరిశీలించవచ్చు. ఉదాహరణకు ఒక జిల్లా తీసుకుందాం, నల్లగొండ జిల్లా, ఒక కరీంనగర్ జిల్లా అనుకుందాం. నల్లగొండ జిల్లా కలెక్టరేట్లో మనం అడ్మినిస్ట్రేషన్లో కరీంనగర్ జిల్లా అడ్మినిస్ట్రేషన్ రెండింటిని ఆలోచిస్తే రాష్ట్రంలో ముఖ్యమంత్రి, అన్ని శాఖలు, మంత్రులు, అధిపతులు ఎట్లనో జిల్లాలో కూడా కలెక్టర్ హెడ్, అన్ని శాఖలకు జిల్లా అధికారులు ఉంటారు, కార్యాలయాలు ఉంటాయి, పథకాలు ఉంటాయి. వికలాంగులకు ఐదు శాతం రావాలి. అంటే సింపుల్గా మనం ఐదు శాతం గురించి ఆలోచిద్దాం. ఏ పథకాలు ఉన్నాయి వికలాంగులకు? ఎస్సీ పథకాలు, ఎస్టీ పథకాలు, బీసీ పథకాలు, మైనార్టీ పథకాలు, మహిళా పథకాలు, రకరకాల అగ్రికల్చర్ పథకాలు, సెరికల్చర్ పథకాలు, అంటే రైతులకు సంబంధించి అన్ని పథకాలు ఉన్నాయి. ఈ పథకాల్లో ఐదు శాతం రావాలి. అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, తర్వాత వికలాంగులకు సంబంధించిన పథకాలు కావచ్చు, లోన్లు కావచ్చు, ఏదైనా సరే ఎనీ పథకం ఆయా వర్గాలు, వికలాంగులకు సంబంధించిన ఆయా వర్గాలు ఐదు శాతం రావాలి. ఈ ఐదు శాతం వచ్చిందా రాలేదా అని ఒక సంఘంగా, లేదా సంఘాల నాయకుల బృందంగా, లేదా ఒక సోషల్ ఎక్స్పర్ట్ వ్యక్తిగా సోషల్ ఆడిట్గా చేయమని అడిగే హక్కు మనకు ఉంటుంది. అందుకే వికలాంగుల సంఘాలకు విజ్ఞప్తి ఏంటంటే మనం చాలా విషయాలు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి, దాన్ని ఆచరించాలి, దాన్ని అవలంబించాలి, దానివల్ల వికలాంగులు లబ్ధి పొందాలి. అందుకే దయచేసి మీరందరూ కూడా జిల్లా కలెక్టర్ కలిసి జిల్లాలో ఉన్న అన్ని శాఖలలో వికలాంగులకు సంబంధించిన ఐదు శాతం జీవో అమలు అవుతుందా, ఐదు శాతం పథకాలు అమలవుతున్నాయా, అందులో మహిళలకు, వికలాంగుల మహిళలకు ప్రాధాన్యత ఇస్తున్నారా, వీటి మీద వికలాంగులుగా, వికలాంగుల సంఘ నాయకులుగా, వికలాంగుల అనుభవం అనుభవజ్ఞం ఉన్న వ్యక్తులుగా, వికలాంగుల కోసం తప్పిస్తున్న ఒక సామాజిక కార్యకర్తలు ఎవరైనా కావచ్చు, అందరూ కలిసి ఒక సామాజిక ఒక చిన్న గ్రూప్ లాగా ఏర్పడి సోషల్ ఆడిట్ చేసే అవకాశం మనకు ఉంటుంది. ఈ అవకాశాన్ని జిల్లాలోని సంఘాలు, సామాజిక కార్యకర్తలు, మంచి గుర్తింపు పొందిన ఎన్జిఓలు, తర్వాత సామాజిక స్పృహ ఉన్న వ్యక్తులు కలిసి వికలాంగుల పథకాలపై, వికలాంగుల చట్టంపై సామాజిక తనిఖీ చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you. మీకేమైనా సలహాలు కావాలంటే Javab TV తరఫున, వికలాంగుల నెట్వర్క్ తరఫున మాకున్న అనుభవాన్ని మీకు అందిస్తాం. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.